Hi friends, welcome back to Swetha Wonders. This is Swetha. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి meesho నుంచి organza saree అయితే ఆర్డర్ చేశాను. ఇదైతే ఎలా వచ్చిందో చూసేద్దాము. saree డీటెయిల్స్ తెలుసుకున్న ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. అండ్ saree నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. yellow and red కాంబినేషన్లో అయితే తీసుకున్నానండి. organza సీక్వెన్స్ డిజైనర్ saree అన్నమాట. చాలా బాగుంది పిక్ అయితే. అండ్ మనం ఫ్యాబ్రిక్ అది ఎలా ఉందో ఓపెన్ చేసి అయితే చూద్దాము. చూడండి, ఫస్ట్ అయితే బ్లౌజ్ చూపిస్తున్నాను. అండ్ color combination కూడా చాలా బాగుంది. లెమన్ ఎల్లో వచ్చింది కదా saree అంతా. చూడండి, మనకి డిజైన్ అనేది వచ్చేసింది. చూడండి, ఇలా మనకి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కూడా ఇలా వచ్చాయి. ఇది బ్యాక్ వస్తుంది అండ్ ఫ్రంట్ మనకి ప్లెయిన్ వస్తుంది. చూడండి, ప్లెయిన్ ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ లోన్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. లోన్ వైపు అయితే ఇలా వస్తుంది, ఇదిగోండి ఇలా వస్తుంది. అండ్ saree అయితే ఇప్పుడు చూద్దాము. saree ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. చూడండి, మనకి సిల్వర్ కలర్లో ఈ చిప్స్ వర్క్ అనేది థ్రెడ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనేది ఇలా వస్తుంది. అండ్ saree అంతా ఇలానే వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. ఇలా జరీ లైన్స్ అనేవి ఇలా వస్తాయి. అండ్ బార్డర్ కూడా నేను చూపిస్తున్నా చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. మనకి ఇలా బార్డర్ అనేది ఇలా వస్తుంది. అండ్ అదర్ సైడ్ వచ్చేసి ఇలా చిన్నగా వస్తుంది చూడండి, ఇలా చిన్నగా వస్తుంది. saree అంతా అయితే ఇలా వస్తుందండి. మొత్తం saree అంతా ఇలానే ఉంటుంది. saree లెంత్ కూడా ఒకసారి చూద్దాము. లెమన్ ఎల్లోలో ఉంటుందండి saree అంతాను. మొత్తం saree అంతా ఇదే వస్తుంది చూడండి. మనకి సిల్వర్ చిప్స్ వర్క్ అనేది వచ్చి సిల్వర్ లై సిల్వర్ థ్రెడ్తో మనకి సిల్వర్ చిప్స్ వర్క్ అనేది వస్తుంది, ఎంబ్రాయిడరీ అనేది వస్తుంది. saree స్టార్టింగ్లో ఈ మాత్రం సైజులో ప్లెయిన్ పార్ట్ అనేది వస్తుంది చూడండి. ఇదంతా ప్లెయిన్ పార్ట్. అండ్ ఓవరాల్గా saree అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. saree ప్రైస్ వచ్చేసి six hundred and sixty eight రూపీస్కి అలా పర్చేస్ చేశాను. అండ్ కాస్ట్ అండ్ కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అండ్ ఈ ప్రైస్కి అయితే నాకు చాలా బాగా అనిపించిందండి, చాలా బాగుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చింది కదా, అండ్ ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీపై మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. Thank you for watching.